రికార్డ్ చేసుకో. కాదండి, ఓవర్ కాదండి. మేము ఏం అడుగుతావు డాడీ? ఏం అడుగుతావు డాడీ? చెప్పు, ఏం అడుగుతావు? ఏం అడుగుతావు? నా సమస్య ఉంది. నీకేంటి? నీకేంటి? ఎవరికి వినపడుతుంది? ఎవరికి వినపడుతుంది? మాట్లాడతారు. నాకెందుకు మాట్లాడతారు? కడుపు మండిపోయినారు ఇక్కడ. మేము మంట మండిపోయి ఉన్నాం. కడుపు మంట నాలుగు సంవత్సరాలు వచ్చి జనం వస్తారండి. మీరు వచ్చారా? మీరు వచ్చారా? మీరు వచ్చారా? ఎమ్మెల్యే వస్తేనే మాట్లాడతారు. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఏంటి? మన ఎమ్మెల్యే వస్తేనే ఒక ఎంపీ వస్తేనే ఒక మండలానికి సంబంధించిన వాళ్ళు వస్తారు. ఆ కడుగుతా బయట కడుతున్నా.
ఇవేదో పార్టీలతోని అడుగుతుంటే అతను అడుగుతూ సెలవు తీసుకుంటున్నాడు. అంటే అతని ఉద్దేశం ఏంటి? అడుగుదామని కాదు, అతను అడుగుతున్నట్టు మనం మనం ఏదేదో గొడవ చేస్తాడో అతను సెల కావాలి. అంటే బాబు మాట్లాడక, నువ్వు మాట్లాడక, ఇంకా వదిలే, ఇంకా వదిలే వదిలే బాబు, వదిలే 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 బాబు, బాబు నీ మాట విన్నా, ఇంకా నీ మాట విన్న వదిలే విన్నాం. అలాగా ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఏ ప్రభుత్వం చేయలేదు. ఎవరెవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఎటువంటి మాడితే అస్సలు ఒప్పుకో, అసలు ఒప్పుకో. ఈవేళ ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం గాని జగన్మోహన్ రెడ్డి గారు గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని చేసింది అంటే ఖచ్చితంగా ఈ ప్రజలకు కానీ, ఈ ప్రాంత ప్రజలు కానీ, నిర్వాసితులు కానీ ఏమి చేసినా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే చేసిందని గర్వంగా చెప్పగలుగుతూ ఉన్నాం. అంతే తప్ప ఎవరు కూడా చేసి కూడా లేరు ఇక్కడ. అందుకని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవే కాదు, నిర్వాసితులే కాదు, అలాగే ఇవన్నీ ప్యాకేజీలతో పాటు సంక్షేమ పథకాలు కూడా అమలు చేశారు. ఎన్నో పెన్షన్లు ఇచ్చారు, ఎన్నో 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 అమ్మఒడి ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, ఇవన్నీ కూడా చేశారు. ఈవేళ ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నిర్వాసితులు ఈవేళ ఆ గ్రామం నుంచి బయటకు ఉంటారు. ఈవేళ అక్కడ కూర్చుని వాననక, ఎండనక, తుఫాననక వరదలు వస్తే హలో పొలో అని బాధపడేవారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి కనీసం.